హాయ్ హలో నమస్తే అండి, welcome to my channel. మన దగ్గర ఒక క్రేటా ఉందండి, S+ ఇది చూపిస్తాను. చూపించాము చిన్న మాట అండి. సబ్స్క్రైబ్ చేసుకున్న నా కుటుంబ సభ్యులందరికీ పేరు పేరు ధన్యవాదాలండి. చేసుకోని వాళ్ళు చేసుకోండి, ఒక లైక్ మాత్రం ఇవ్వండి ప్లీజ్. స్కిప్ మాత్రం చేయకండి ప్లీజ్. సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మన లొకేషన్ వచ్చేసి తెలంగాణ స్టేట్ జగిత్యాల డిస్టిక్ కోరుట్ల అండి. నా పేరు వెంకట్ అండి. నేను మీకు బయట ఒకసారి చూపిస్తాను, చూడండి ఒక్కసారి, స్కిప్ మాత్రం చేయకండి. ఇదే నేను చెప్పిన వెహికల్ క్రేటా S+ అండి. మాడల్ 2016, 11 నెలండి ఇది. దీని లైఫ్ టైం వచ్చేసి 2031 వరకు ఉందండి. ఒకసారి బయట నుంచి చూసుకోవచ్చు, ఇట్లా ఉందండి వెహికల్. చిన్న చిన్న మాత్రం స్క్రాచెస్ ఉన్నాయి, అది కూడా చూపిస్తాను. టైర్లు మాత్రం 50% అండి. రీడింగ్ మాత్రం ఒరిజినల్ ఉంది. ఇన్సూరెన్స్ మాత్రం ఫుల్ ఉందండి. ఒకసారి ఇంటీరియర్ చూసుకుందాం, ఒకసారి ఎట్లా ఉందో తెలుస్తుంది మీకు కూడా. ఇంటీరియర్ మాత్రం నీట్ అండ్ క్లీన్ ఉందండి, చూసుకోవచ్చు. ఇట్లా ఉంది ఇంటీరియర్, బాగుంది. ఇది అండి నేను మీకు చూపిస్తాను. అది కూడా చిల్డ్ ఏసీ ఉంది, ఏసీ మాత్రం బాగుందండి, చూసుకోవచ్చు అండి. ఇది కూడా రెండు ఎయిర్ బ్యాగ్స్ ఉందండి, అక్కడ ఒకటి ఇక్కడ ఒకటి. ఇది ఒకటి ఉంది ఎయిర్ బ్యాగ్, ప్లస్ అక్కడ ఒకటి ఉంది, అది కూడా చూపిస్తాను మీకు. స్క్రీన్ వర్క్ చేస్తుంది, అది కూడా చూపిస్తాను మీకు. అడ్జస్ట్మెంట్ ఉందండి, మిర్రర్ అడ్జస్ట్మెంట్, అటు డోర్ బాగుందండి, టోటల్ ఒరిజినల్ ఉంది. వెహికల్ మాత్రం నాన్ యాక్సిడెంట్. దీని ప్రైస్ వచ్చేసి 8,70,000 చెప్తున్నారు. ఫిక్స్ రేట్ ఏం కాదు, మీరు కూడా మాట్లాడుకోవచ్చు, బార్గెనింగ్ ఉంది. బ్యాక్ సైడ్ చూసుకుంటే ఇట్లుందండి క్రేటా S+ ఇది. రిజిస్ట్రేషన్ వచ్చి 2017 ఉందండి, చూసుకోవచ్చు. మీకు బ్యాక్ సైడ్ ఓపెన్ చేసి చూపిస్తాను డిక్కీ, చూసుకోవచ్చండి. ఇది ఇట్లా ఉంది, మీకు లోపల కూడా చూపిస్తాను చూడండి ఒక్కసారి. మనం పెట్టి టోటల్ తెలంగాణ వాళ్ళకి మనకు సంబంధించినాయండి. ఇట్లా ఉంటుంది, చూసుకోవచ్చు. ఎక్కడ కూడా యాక్సిడెంట్ అయిన వెహికల్ ఏం కాదు ఇది, టోటల్ ఒరిజినల్ జెన్యున్ అండి ఇది. చూసుకుంటే ఇట్లా ఉందండి. టైర్ మాత్రం బాగానే ఉంది, టైర్ మాత్రం 90% ఉందండి. బ్యాక్ సైడ్ చూసుకుంటే జాకు, రాడ్, పాన్ అన్నీ ఉన్నాయి ఇందులో, చూసుకోవచ్చు. ఇంటీరియర్ బ్యాక్ సైడ్ డిక్కీ మాత్రం నీట్ అండ్ క్లీన్ ఉంది, ఇట్లా ఉందండి. ఓకే, మీకు బీడింగ్ కూడా చూపిస్తాను చూడండి ఒకసారి. చూసుకుంటే బీడింగ్ మాత్రం ఇట్లుందండి. మీకు గ్లాస్ కూడా చూపిస్తాను. ఇక్కడ కూడా యాక్సిడెంట్ అయిన బండి కాదు ఇది, ఇట్లా ఉందండి. వెహికల్ మాత్రం ఇట్లా ఉంది. ఇది కూడా చూసుకోవచ్చండి, మీకు ఎక్కడ కూడా డ్యామేజ్ అనేది ఏమి ఉండదు, రస్ట్ కానీ ఏమి లేదు ఇక్కడ, చూసుకోవచ్చు. ఇది కూడా క్లియర్ కట్గా చెప్తాను. రేట్ అనేది మీరు డైరెక్ట్ ఓనర్తో మాట్లాడుకోవచ్చు. ఇక్కడ ఓనర్ నెంబర్ పెడతాను, చూసుకోవచ్చు. ఇట్లా ఉందండి, ఎక్కడ రస్ట్ కానీ ఏమీ లేదు.
లెంత్ కూడా ఎక్కడ పెట్టట్లేదు నేను కూడా, చూసుకోవచ్చు. ఇది కూడా మీరు ఇట్లా ఉందండి. ఇది మీకు ఇది కూడా చూపిస్తాను చూడండి. బీడింగు ఆపరణ పిల్లలు ఖచ్చితంగా చూడాలి మీరు కూడా, ఎందుకంటే కొత్త ఎవరైనా తీసుకున్న వాళ్ళు కూడా ఐడియా ఉంటుందని చెప్తున్నాను నేను. ఇట్లా ఉందండి. ఇక్కడ సోది ఏమి చెప్పట్లేదండి, కొంతమంది అంటున్నారు సోది ఎక్కువ ఉందని అంటున్నారు. సోది కోసం కాదండి, తీసుకున్న వాళ్ళకి కొంచెం ఐడియా ఉంటుందని చెప్పేసి చెప్తున్నాను నేను. ఇట్లా ఉంటుంది ఇది చూసుకోవచ్చు. ఇది కూడా చూసుకోవచ్చు అండి. ఇది ఫ్రంట్ సైడ్. ఇది ఇందాక రెండు చూపించాను స్టీరింగ్ సైడ్, ఇప్పుడు ఇది చూపిస్తున్నాను చూడండి ఒకసారి. ఎట్లాంటి డ్యామేజ్ లేదు, కంపెనీ నుంచి స్టిక్కర్ మాత్రం ఉంది ఇక్కడ చూసుకోవచ్చు. ఇది కూడా మీకు ఇది అంటే ఐడియా ఉంటుందని చెప్పేసి చెప్తున్నానండి, ఎవరు తప్పుగా అనుకోకండి. దీనిలో తీసుకున్న వాళ్ళకి కొంచెం కన్ఫర్మ్ తెలుసుకోవడానికి ఇవి చూసుకోవచ్చు. ఇట్లా కూడా ఇది కూడా చూసుకోవచ్చు. మీకు ఇది కూడా చూపిస్తాను, టోటల్ గ్లాస్ కూడా చూపిస్తాను మీకు, చూసుకోవచ్చండి. నేను రేటు 2-3 సార్లు చెప్తున్నాను కానీ స్కిప్ చేస్తున్నారు. స్కిప్ చేయడం వల్ల మీకు అనేది అర్థం అవుతలేదు. రేట్ చెప్పలేదు అంటున్నారు ఫస్ట్. ఇట్లా ఉందండి. ముంగ టైర్లు తీసుకుంటే మాత్రం 50% ఉంటాయి అందులో, చూసుకోవచ్చు. ఇట్లా ఉంది. అలవిల్స్ వచ్చినాయండి. ఇది కూడా చూసుకోవచ్చు. 4 సైడ్లు సేమ్ 50% ఉంటాయండి. ఇది ఇట్లా చూసుకోవచ్చు. ఇది కూడా అంతే ఉందండి. టైర్ చూసుకోవచ్చు. ఇది కూడా చూసుకోవచ్చు, సేమ్ అంతే ఉందండి. ఇది కూడా సేమ్ అంతే ఉంది. స్క్రాచ్ చేసేసుకుంటే చిన్న చిన్న ఉన్నాయండి, పెద్దగా ఏం కాలేదు. టచ్ అప్ ఏం చేయించలేరు, ఫస్ట్ ఎట్లా అట్లే ఉన్నాయి సేమ్. అవి కూడా చూసుకోవచ్చు. అంతే ఇక్కడ కూడా అంతే చిన్న చిన్న గీతలు ఉన్నాయి. ఇంజన్ సౌండ్ మాత్రం ఇట్లుందండి, చూసుకోవచ్చు. ఇక్కడ పిల్లరు ఏది కూడా డ్యామేజ్ లేదు, ఒరిజినల్ ఉంది. షో పెట్టి చెక్ చేసుకుంటే ఇట్లా ఉందండి. ఇంజన్ సౌండ్ మాత్రం స్మూత్ అండ్ సైలెంట్ ఉంది. ఇట్లా ఉందండి. ఎక్కడ కూడా లీకేజ్ కానీ ఏం లేదు, చెక్ చేసుకోవచ్చు. ఇది కూడా మీరు గ్లాస్ కూడా చూపిస్తాను చూడండి. గ్లాస్ మాత్రం ఒరిజినల్, ఏది కూడా రీప్లేస్ కాలేదు. ఇక్కడ చూసుకోవచ్చు, బీజీ ఉంది ఇక్కడ సేమ్ యాజ్ it is. మీకు అది కూడా చూపిస్తాను చూడండి. ఇది కూడా ఇది బీజే ఉందండి, సేమ్ ఇది కూడా బీజీ ఉంది. బీ సిరీస్ మొత్తం అండి ఇవి. బ్యాక్ సైడ్ చూసుకుంటే ఇది కూడా బీజీ ఉంది, ఒరిజినల్ ఉందండి. గ్లాస్ మాత్రం ఏది రీప్లేస్ చేయలేదు.
ఇక్కడ చూసుకోవచ్చు, కనిపిస్తుందో లేదు మీకు, ఓకేనండి. ఇంకొకటి ఏంటంటే ఏసీ మాత్రం ఇక్కడ ఉందండి. దీనికి ఏసీ మాత్రం చిల్డ్ ఉంది. ఏసీ మాత్రం చెక్ చేశాను. ఇంటీరియర్ చూసుకుంటే మాత్రం బాగుంది. డీటెయిల్స్ మళ్ళీ ఒకసారి చెప్తాను మీకు, చివరిగా నేను చెప్పాను ఆల్రెడీ, మళ్ళీ ఒకసారి చెప్తాను మీకు. ఇది కూడా చూసుకోవచ్చు అండి, బీజీ ఉంది. ఇది ఏది కూడా రీప్లేస్ ఏం లేదు, టోటల్ ఒరిజినల్ వెహికల్ అండి. డిక్కీ నుంచి బానెట్ వరకు మాత్రం ఏది కూడా రీప్లేస్ చేయలేదు. టోటల్ ఎట్లా ఉందో అట్లా ఉందండి బండి. క్రెటా S+ మాడల్ 2016 అండి. ఇది మంత్ 11 ఉందండి. రిజిస్ట్రేషన్ వచ్చేసి 2017 ఉంది. లైఫ్ టైం 31 వరకు ఉందండి. రీడింగ్ మాత్రం ఒరిజినల్ ఉంది. ఇన్సూరెన్స్ మాత్రం ఫుల్ ఇన్సూరెన్స్ ఉంది. టైర్లు మాత్రం చూపించాను, 50% ఉన్నాయి. ప్రైస్ మాత్రం 8,70,000 చెప్తున్నారు. ఫిక్స్ రేట్ ఏం కాదు, మీరు మాట్లాడుకోవచ్చు. మీకు ముంగడి గ్లాస్ మాత్రం ఒక చిన్న బ్రేక్ అయిందండి, చూసుకోవచ్చు. ఇది కూడా మీకు ఇక్కడ ఒకటి బ్రేక్ అయింది, చూసుకోవచ్చు. ఇది కూడా ఇది ఒకటే బ్రేక్ అయింది, ఏం లేదు, డ్యామేజ్ ఏం లేదు, టోటల్ ఒరిజినల్ ఉంది. చిన్న చిన్నగా మాత్రము స్క్రాచెస్ ఉన్నాయండి, ఇక్కడ చూసుకోవచ్చు, మీకు కనిపిస్తున్న లేదు, ఇక్కడ ఉన్నాయి. ఇది కూడా సేమ్ అంతే ఉందండి, స్క్రాచెస్ ఉన్నాయి. మీకు లైటింగ్ విషయానికి వస్తే మాత్రం లైటింగ్ మాత్రం ఇట్లా ఉందండి, ఏది కూడా ఫేడ్ కాలేదు. ఇండికేటర్స్ వేసే ఇండికేటర్ ఏది కూడా ఫేడ్ కాలేదండి. ఫోగ్ ల్యాంప్ కింద ఇట్లా వస్తుంది. మీకు ఇండికేటర్ కూడా చూపిస్తాను, చూసుకోవచ్చండి. ఇట్లా ఉంది. హెడ్ లైట్ మాత్రం ఓకే క్లియర్ ఉన్నాయి. ఇది కూడా క్లియర్ ఉందండి. హెడ్ లైట్ చూసుకుంటే ఎట్లా ఉంది అని చూసుకోవచ్చు. ఇండికేటర్ ఓకే ఉంది. ఇది కూడా ఓకే అండి. ఇది కూడా చూసుకుంటే ఓకే ఉంది ఇండికేటరు. ఇది కూడా చూసుకోవచ్చు అండి, ఇండికేటర్ ఇట్లా ఉంది, వర్క్ చేస్తుంది. బ్యాక్ సైడ్ డీజిల్ వర్షన్ అండి ఇది. బ్యాక్ సైడ్ చూసుకుంటే ఇండికేటర్ ఓకే అని చెక్ చేసుకోవచ్చు. ఇది కూడా లైటింగ్ కానీ ఇండికేటర్ కానీ పర్ఫెక్ట్ అండి. వెహికల్ మాత్రం మంచి కండిషన్లో ఉంది, చూసుకోవచ్చు. ఇది కూడా గేర్లు 6+1 అండి ఇప్పుడు ఇది ఉన్నది. చూపిస్తాను, కెమెరా మీకు చూపిస్తాను, చూడండి ఒకసారి చూసుకోవచ్చండి. కెమెరా మాత్రం వర్క్ చేస్తుంది ఇక్కడ, చూసుకోవచ్చు. ఏసీ మాత్రం చిల్డ్ ఉంది, ఆల్రెడీ చెక్ చేశాను. ఓకే, ఏసీ ఆన్లో ఉంది ఇప్పుడు, చూసుకోవచ్చు ఇది కూడా మీరు.
రీడింగ్ మాత్రం ఏందండి, ఒరిజినల్ రీడింగ్ ఇది. ఇందాక చూపించిన వెహికల్ గురించి చెప్తున్నానండి. క్రేటా S+ అండి ఇది. మాడల్ 2016 11th month అండి ఇది. రిజిస్ట్రేషన్ 2017 ఉంది. లైఫ్ టైం 2031 వరకు ఉందండి ఇది. రీడింగ్ మాత్రం ఒరిజినల్ చెక్ చూసుకోవచ్చు, అది కూడా చూపిస్తాను మీకు. టైర్లు మాత్రం 50% ఉన్నాయండి. దీని ప్రైస్ వచ్చి 8,70,000 చెప్తున్నారు. ఫిక్స్ రేటింగ్ కాదు, బార్గెనింగ్ ఉంది, మీరు మాట్లాడుకోవచ్చండి ఇది. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి.